The first thing that we could say we see in the life of Jesus Christ when he lived on this earth is his deep humility.
యేసుక్రీస్తు భూమి మీద జీవించినప్పుడు ఆయన జీవితంలో మనం చూచే మొదటి విషయము ఆయన లోతైన దీనత్వమని మనం చెప్పొచ్చు.
Man is basically proud. We are proud of many things.
మానవుడు మౌలికంగా గర్విష్టి. మనం అనేక విషయాలను బట్టి గర్విస్తాము.
We are proud of our race and upbringing and our family tree, perhaps.
మనం మన జాతిని బట్టి, మన పెంపకాన్ని బట్టి, బహుశా మన వంశవృక్షమును బట్టి గర్వపడతాము.
We can be proud of our education, our good looks, our intelligence, our capabilities, our talents, our gifts, our position, maybe our house or car, or it could be anything.
మనం మన విద్యను బట్టి, మన అందచందాలను బట్టి, మన తెలివితేటలను బట్టి, మన సామర్థ్యాలను బట్టి, మన తలాంతులు, వరాలు, మన పదవి, మన ఇల్లు లేక కారు లేక దేని బట్టైనా గర్వపడొచ్చు.
Influential friends. But when Jesus came to earth, he took the lowest place that any man could ever take. He came as a servant of everyone.
పలుకుబడి గల స్నేహితులను బట్టి గర్వపడొచ్చు. కానీ యేసు భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన ఏ మనిషి అయినా తీసుకోగలిగే అతి దీనమైన స్థానాన్ని తీసుకున్నాడు. ఆయన అందరికీ దాసుడిగా వచ్చాడు.
Even though he was God, he was God manifest in human form. That's where we see the greatness of our God.
ఆయన దేవుడైనప్పటికీ ఆయన మానవ రూపంలో ప్రత్యక్షమైన దైవము. అక్కడే మనం మన దేవుని యొక్క గొప్పతనాన్ని చూస్తాము.
You know, we can see the greatness of God in creation, the stars and the planets and so many wonderful things, and the snowflakes,
మనం దేవుని యొక్క గొప్పతనాన్ని సృష్టిలోనూ, నక్షత్రాలు, గ్రహాలు, ఇంకెన్నో అద్భుతమైన వాటిలోనూ, మంచు బిందువుల్లోనూ, మన కంటికి కూడా కనబడని చిన్న అణువులలోనూ మనం చూడగలము.
the little atoms which our eye cannot even see. All these things contain the wonders of God.
ఇవన్నీ కూడా దేవుని మహత్కార్యములను కలిగి ఉన్నవి.
But to the one who reads the Scriptures, to the true disciple of Jesus Christ, the greatness of God is not seen in these wonders of the universe.
కాని లేఖనాలను చదివేవారికి, యేసు యొక్క నిజమైన శిష్యునికి దేవుని యొక్క గొప్పతనము విశ్వము యొక్క ఈ మహత్కార్యములలో కనపడదు.
It is seen in the humility with which God came to earth in human form.
అది దేవుడు భూమి మీదకి మానవుని రూపంలో వచ్చిన దీనత్వంలో కనబడుతుంది.
Emptying himself of the privileges and powers that he had as God and identifying with our fallen race.
ఆయన దేవునిగా తనకున్న ఆధిక్యతలను శక్తులను కాదని తన్ను తాను రిక్తునిగా చేసుకుని పడిపోయిన మన మానవ జాతిలో ఒకనిగా తన్ను తాను కనపరుచుకున్నాడు.
The Bible says in John one fourteen, the Word became flesh and dwelt among us, and we beheld his glory.
వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను, మనమాయన మహిమను చూచితిమి అని బైబిల్ గ్రంథము యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్తుంది.
And that glory, we can say, was far greater than the glory seen in the creation of the sun, moon, and stars.
ఆ మహిమ సూర్యచంద్ర నక్షత్రాల యొక్క సృష్టిలో కనబడిన మహిమ కంటే ఎంతో గొప్పదని మనం చెప్పొచ్చు.
God came and dwelt as one of us.
దేవుడు వచ్చి మనలో ఒకడిగా నివసించాడు.
And he didn't come in a condescending, patronizing way as our benefactor,
ఆయన మన ఉపకారిగా, మనలను ఉద్ధరించేవాడిగా రాలేదు.
you know, showing that he's a great person but humbling himself to be with us.
అంటే ఆయన అంత గొప్పవాడై ఉండి కూడా మనతో ఉండటానికి తగ్గించుకున్నట్టుగా రాలేదు.
No, he came with real humility, making himself one with us in every way.
లేదు, ఆయన నిజమైన దీనత్వంతో అన్ని విధాలుగా మనతో ఏకమై వచ్చాడు.
He was made like his brothers in all things.
ఆయన అన్ని విషయములలో తన సహోదరుల వంటివాడాయను.
And once we see this glory of his humility, we will see there's a far greater glory in that than even in the wonderful miracles that Jesus did when he was on the earth.
ఒకసారి ఆయన దీనత్వం యొక్క మహిమను మనం చూస్తే, యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేసిన మహత్కార్యాల్లో ఉన్న మహిమ కంటే ఆయన దీనత్వంలో గొప్ప మహిమ ఉందని మనం చూస్తాము.
And here is the first area where we need to see how God wants man to live. In the life of Jesus, we have an example. God has given us an example of how God wants man to live.
దేవుడు మనిషిని ఎలా జీవించాలని కోరుకుంటున్నాడో మనం చూడవలసిన మొదటి విషయం ఇదే. యేసు యొక్క జీవితంలో మనకొక మాదిరి ఉంది. దేవుడు మనిషిని ఎలా జీవించాలని కోరుకుంటున్నాడో అన్నదానికి ఆయన మనకు ఒక మాదిరిని ఇచ్చాడు.
There was not an atom of pride in our Lord Jesus Christ.
మన ప్రభువైన యేసుక్రీస్తులో అణువంతైన గర్వము కూడా లేదు.
He never imposed himself on people. He never made people dread him as if he was somebody far superior to them. He was far superior to every single one. He was, after all, their creator, Almighty God.
ఆయన ప్రజలకు భారంగా ఉండలేదు. ఆయన వారికంటే ఎంతో ఉన్నతమైన వాడైనట్లు ఆయన ప్రజలను తనకు భయపడేటట్లు చేయలేదు. ఆయన వారికంటే ఎంతో ఉన్నతమైనవాడు. ఆయన వారి సృష్టికర్త, సర్వశక్తిగల దేవుడు.
But He hid all that glory. It was all concealed in that flesh in which He came.
కాని ఆ మహిమంతటిని ఆయన మరుగు చేశాడు. ఆయన వచ్చిన ఆ శరీరంలో అది మరుగు చేయబడింది.
And He lived just like any other ordinary man. He would call Himself the Son of Man, meaning, I'm just an ordinary man.
ఆయన ఇతర సామాన్యమైన వ్యక్తుల వల్లనే జీవించాడు. ఆయన తన్ను తాను మనిషి కుమారునిగా సంబోధించుకున్నాడు. దానర్థము నేను సామాన్యమైన మనిషిని మాత్రమే అని.
And there we see the greatness of God. He humbled Himself.
అక్కడ మనం దేవుని గొప్పతనాన్ని చూస్తాము. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు.
God wants man to live in humility.
మనుషుడు దీనుడిగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
In one of our earlier studies, we considered how evil came into this universe through Lucifer, the head of the angels, seeking to exalt himself in pride. Because he was perfect in wisdom and beauty, Lucifer began to be proud of it. And he sought to go still further up and even exalt himself above God Almighty himself.
మన గత ధ్యానాలలో ఒకదానిలో విశ్వంలోకి చెడుతనము ఎలా వచ్చిందో పరిశీలించాము. దూతలకు అధిపతి అయిన లూసిఫరు తన పరిపూర్ణ జ్ఞానమును బట్టి సౌందర్యమును బట్టి గర్వించి తన్ను తాను హెచ్చించుకొని ఇంకా పైకి వెళ్లాలని చూచి స్వయంగా సర్వశక్తిమంతుడైన దేవునికి పైగా తన్ను తాను హెచ్చించుకోవాలనుకోవటం ద్వారా అది వచ్చింది.
And as soon as such a thought came into Satan's heart, God immediately cast him down.
అటువంటి తలంపు సాతాను హృదయంలోకి వచ్చిన వెంటనే దేవుడు అతన్ని క్రిందకు పడద్రోశాడు.
God is always against pride, wherever He finds it. The Bible says God resists the proud.
దేవుడు గర్వాన్ని ఎక్కడ కనుగొన్నా దానికి వ్యతిరేకంగా ఉంటాడు. దేవుడు గర్విష్ఠులను ఎదిరించునని బైబిలు చెప్తుంది.
If you're a proud person, it doesn't matter what you're proud of. If you're a proud person, you'll find that God is resisting you all the time.
నువ్వు గర్విష్ఠివైతే, నువ్వు దేన్ని గూర్చి గర్వించినప్పటికీ నువ్వు గర్విష్ఠివైతే దేవుడు నిన్ను ఎప్పుడూ ఎదిరించడాన్ని నువ్వు చూస్తావు.
Now, resist is the opposite of support.
ఎదిరించడం అంటే సహాయపడటం అన్నదానికి విరుద్ధమైనది.
God does not support proud people, and not only that, He resists them. He fights against them.
దేవుడు గర్విష్ఠులకు సహాయపడడు. అంతేకాదు, ఆయన వారిని ఎదిరించి వారితో పోరాడతాడు.
And that's why Satan was cast down. There could be no pride in heaven.
అందుచేతనే సాతాను బయటకు వెళ్ళగొట్టబడ్డాడు. పరలోకంలో గర్వము ఉండనేరదు.
And when Satan was cast down and man was created, Satan decided to infect man as well with the same pride with which he was infected.
సాతాను వెళ్లగొట్టబడి మనుషుడు సృష్టించబడినప్పుడు తను సంక్రమించుకున్న గర్వాన్నే సాతాను మనిషికి సంక్రమింపజేయడానికి నిర్ణయించుకున్నాడు.
And now the human race is infected with this pride.
ఇప్పుడు ఆ గర్వం మానవజాతికి వ్యాపించింది.
Every child born into this world is born with this infection of pride.
ఈ లోకంలో పుట్టిన ప్రతి బిడ్డ గర్వం అనే అంటువ్యాధితో పుడతాడు.
And that's why from the time he can do anything, he begins to fight, assert himself and seek his own. And to save man from this wretched pride, Jesus came and humbled himself to redeem man from this poison.
ఈ దౌర్భాగ్యమైన గర్వం నుండి మనిషిని రక్షించడానికే యేసు వచ్చాడు. ఈ విషం నుండి మనిషిని విమోచించడానికి ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు.
So just like our sin originated in the pride of Lucifer, all sin originated in the pride of Lucifer. In the same way, redemption originated in the self-humbling of Jesus Christ.
ఏ విధంగానైతే మన పాపము లూసిఫర్ యొక్క గర్వం నుండి ఉద్భవించిందో, పాపమంతయు లూసిఫర్ యొక్క గర్వం నుండి వచ్చింది. అదేవిధంగా విమోచన యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకోవడం ద్వారా వచ్చింది.
See, these are two completely different spirits operating in the world. We need to understand this.
ఇవి ఈ లోకంలో పనిచేస్తున్న రెండు పూర్తిగా వేరైన ఆత్మలు. మనం దాన్ని గ్రహించవలసిన అవసరం ఉంది.
There's the spirit of pride, always seeking to exalt itself, push other people down, show that we are greater. And then there's the spirit of humility of Jesus, always seeking to go down.
గర్వంతో కూడిన ఆత్మ ఎల్లప్పుడూ తనను తాను హెచ్చించుకోవాలని, ఇతరులను క్రిందకు త్రొయ్యాలని, మనం గొప్పవారమని చూపించుకోవడానికి చూస్తుంది. అయితే యేసు యొక్క దీనత్వంతో కూడిన ఆత్మ ఎల్లప్పుడూ క్రిందకు వెళ్లాలని చూస్తుంది.
So, it's very easy for you to know how much of the mind of Christ you have in your own life.
కనుక మీ జీవితంలో మీరు క్రీస్తు కలిగి ఉన్న మనసును ఎంతగా కలిగి ఉన్నారో తెలుసుకోవడం చాలా తేలిక.
Here's the answer. You have as much of the mind of Christ in you as you have of His humility.
సమాధానం ఇదే. ఆయన దీనత్వమును మీరు ఎంతగా కలిగి ఉంటారో ఆయన మనసును అంతగా కలిగి ఉంటారు.
That is the infallible gauge of spiritual growth.
ఇది ఆత్మీయ ఎదుగుదల యొక్క నిర్దుష్టమైన కొలత.
You're growing spiritually if you're growing in humility. That's all. No more than that.
మీరు దీనత్వంలో ఎదుగుతూ ఉంటే ఆత్మానుసారంగా ఎదుగుతున్నట్లు. అంతే, అంతకంటే ఏమీ లేదు.
Not when you grow in Bible knowledge. A lot of people think that spiritual growth means I'm growing in knowledge of the Bible, I'm growing in usefulness, I'm growing in serving God here, there, and everywhere.
మీరు బైబిల్ జ్ఞానంలో ఎదిగితే కాదు. అనేక మంది ప్రజలు నేను బైబిల్ జ్ఞానంలో ఎదుగుతుంటే, నా సార్థకతలో ఎదుగుతూ ఉంటే, అక్కడా ఇక్కడా దేవుణ్ణి సేవించడంలో ఎదుగుతూ ఉంటే ఆత్మానుసారంగా ఎదుగుతున్నట్లేనని అనుకుంటారు.
Well, that's not really the infallible gauge. You can be mistaken, because a lot of people who are serving are not really growing. They're more active, but they're not really growing spiritually.
అది నిర్దుష్టమైన అంటే తప్పు కాని కొలత కాదు. మనం పొరపాటు పడవచ్చు. అనేక మంది సేవ చేస్తున్నారు గాని వారు నిజంగా ఎదగడం లేదు. వారు ఎంతో చురుకుగా ఉన్నారు కానీ వారు నిజంగా ఆత్మానుసారంగా ఎదగడం లేదు.
A person is growing spiritually will always become more and more humble.
ఆత్మానుసారంగా ఎదుగుతున్న వ్యక్తి ఎప్పుడూ ఇంకా ఇంకా దీనుడిగా మారతాడు.
Now, when you look at Jesus, the very fact that he came down from heaven to earth, God, and became man itself would be a tremendous demonstration of humility, but he didn't stop there.
మీరు యేసును చూచినప్పుడు ఆయన పరలోకం నుండి భూమికి రావడం, దేవుడు మానవుడు అవ్వడం అన్న వాస్తవమే దీనత్వం యొక్క బ్రహ్మాండమైన ప్రదర్శనగా ఉంది. కాని ఆయన అక్కడితో ఆగిపోలేదు.
When he became a man, he refused to be a king.
యేసు మానవునిగా మారినప్పుడు ఆయన ఒక రాజుగా ఉండటానికి నిరాకరించాడు.
Now, if Jesus had come from heaven and become the greatest king on earth, that would still have been humility, because it would have been a tremendous step down from God to become a king. But the wonderful thing we see here is he went still further.
యేసు పరలోకం నుండి వచ్చి భూమి మీద అతి గొప్ప రాజుగా అయ్యుంటే అది కూడా దీనత్వంగా ఉండేది. ఎందుకంటే అది దేవుని స్థాయి నుండి క్రిందకు ఒక పెద్ద మెట్టు తీసుకుని రాజుగా మారడం. కాని మనం ఇక్కడ చూసే అద్భుతమైన విషయం ఏంటంటే ఆయన ఇంకా ముందుకు వెళ్ళాడు.
He refused to be a king. We read once that when people tried to crown him, he just ran away.
ఆయన రాజుగా ఉండటానికి నిరాకరించాడు. ఒకసారి ప్రజలు ఆయనను రాజుగా చేయటానికి చూసినప్పుడు ఆయన పారిపోయాడని మనం చదువుతాము.
When he became a man, he humbled himself and he became a servant of everyone. He became like a slave.
ఆయన మానవుడైనప్పుడు తన్ను తాను తగ్గించుకొని అందరికీ దాసుడయ్యాడు. ఆయన ఒక పరిచారకునిగా మారాడు.
He often used to tell his disciples, I didn't come here for you people to serve me. I came to serve you.
ఆయన తన శిష్యులతో, నేను మీతో పరిచారం చేయించుకోవడానికి రాలేదు, కానీ మీకు పరిచారం చేయడానికే వచ్చాను అని చెప్పాడు.
That's how God is, you know. God's nature is to serve and help and bless other people. And the more you have of God's nature in you, what will you do?
దేవుడు అటువంటి వాడే. దేవుని స్వభావం ఇతరులకు సేవ చేయడం, సహాయపడటం, దీవించడంతో కూడినది. మీలో ఎంత ఎక్కువగా దేవుని స్వభావం ఉంటే మీరు ఏం చేస్తారు?
The more you will seek to serve and bless and help other people.
మీరు అంత ఎక్కువగా ఇతరులకు సేవ చేయడానికి, సహాయపడడానికి, దీవించడానికి చూస్తారు.
You will not seek to promote yourself and show yourself as great.
మిమ్మును మీరు హెచ్చించుకొని గొప్పవారిగా చూపించుకోవడానికి చూడరు.
Even among those who call themselves Christians and Christian leaders, one finds very often a spirit of self-exaltation. That's so contrary to the spirit of Christ.
చూడండి, దురదృష్టవశాత్తు తమ్మును తాము క్రైస్తవులమని, క్రైస్తవ నాయకులమని చెప్పుకునే వారి మధ్య కూడా మనం ఒక హెచ్చించుకునే ఆత్మను చూడగలము. అది క్రీస్తు యొక్క ఆత్మకు చాలా విరుద్ధమైనది.
Jesus never exalted himself. He told his disciples not to use titles.
యేసు ఎప్పుడూ తన్ను తాను హెచ్చించుకోలేదు. బిరుదులు వాడొద్దని ఆయన తన శిష్యులతో చెప్పాడు.
And he said, you must be just like, you must be just brothers, just like all the others. We're here to serve one another.
మీరు సహోదరుల వలె మాత్రమే ఉండాలని చెప్పాడు. ఇతరుల వలె మీరు ఒకరికొకరు పరిచారం చేసుకోవడానికే ఇక్కడ ఉన్నారు.
Jesus demonstrated by his life that a person's position and wealth and accomplishments and family status all have no value.
యేసు ఆయన జీవితం ద్వారా ఒక వ్యక్తి పదవి, సంపద, అతడు సాధించినవి, అతని వంశప్రతిష్ఠ వంటి వాటికి విలువ లేదని చూపించాడు.
It's humility alone that determines your value in God's eyes, primarily.
దీనత్వం మాత్రమే దేవుని దృష్టిలో మీ విలువను ప్రధానంగా నిర్ణయిస్తుంది.
Consider one fact. Do you know that you and I never had a choice as to which family we should be born in in this world?
ఒక విషయాన్ని ఆలోచించండి. ఈ లోకంలో మనం ఏ కుటుంబంలో పుడతామన్న ఎంపిక నీకు నాకు ఇవ్వబడలేదు.
You didn't choose the family you were born into, did you?
మీరు పుట్టిన కుటుంబాన్ని మీరు ఎంచుకున్నారా? లేదు కదా.
We could say it was accidental, completely beyond your choice.
అది యాదృచ్ఛికమైనదని మీరు ఎంచుకోలేదని మీరు చెప్పొచ్చు.
I was born into a family which I never chose.
నేను ఎంచుకోని కుటుంబంలోకి నేను పుట్టాను.
You were born into a family which you never chose. We were just born into it.
మీరు కూడా మీరు ఎంచుకోని కుటుంబంలో పుట్టారు. మీరు దానిలో పుట్టారంతే.
We were born in a country which we didn't choose, into circumstances we didn't choose.
మనము ఎంచుకోని దేశంలోనూ పరిస్థితుల్లోనూ మనం పుట్టాము.
There was only one person born into this world who could choose and determine beforehand where he will be born, when he will be born, in which town, in which building, in which town, in which family, everything. That was Jesus Christ.
ఈ లోకంలో పుట్టిన ఒకే ఒక వ్యక్తి తను ఎక్కడ పుడతాడో, ఎప్పుడు పుడతాడో, ఏ పట్టణంలో పుడతాడో, ఏ ఇంటిలో పుడతాడో, ఏ కుటుంబంలో పుడతాడో అన్నిటినీ ముందుగా ఎంచుకొని నిర్ణయించుకోగలిగి ఉండేవాడు ఆయన యేసుక్రీస్తు.
From heaven he could have planned his birth perfectly, the exact date, the exact time, the exact location, the exact family.
పరలోకం నుండి ఆయన తన జన్మను పరిపూర్ణంగా, దాన్ని ఖచ్చితమైన తేదీని, ఖచ్చితమైన సమయాన్ని, ఖచ్చితమైన స్థలాన్ని, ఖచ్చితమైన కుటుంబాన్ని యోచించుకుని ఉండవచ్చు.
And what does Jesus choose? He chooses a poor, unknown carpenter's family in a place called Nazareth, which had a very bad reputation in Israel.
యేసు ఏమి ఎంచుకున్నాడు? ఆయన ఒక పేద, ఎవరికీ తెలియని వడ్రంగి కుటుంబాన్ని, ఇజ్రాయెల్ దేశంలో చాలా చెడ్డ పేరున్న నజరేతు అనే స్థలాన్ని ఎంచుకున్నాడు.
And it was a very poor family. Joseph was a carpenter.
అది చాలా పేద కుటుంబము. యోసేపు ఒక వడ్రంగివాడు.
Not only that, Jesus was the only person who could determine where exactly he was going to be born. And what place does he choose?
అంతేకాదు, ఆయన ఎక్కడ పుట్టాలో ఖచ్చితంగా నిర్ణయించుకోగలిగిన వ్యక్తి యేసు ఒక్కడే. అయితే ఆయన ఏ స్థలాన్ని ఎంచుకున్నాడు?
A stable. A lowly stable where donkeys and cows and all were moving around. A dirty place.
ఒక పశువుల పాకను, ఆవులు గాడిదలు తిరిగే ఒక నీచమైన పశువుల పాకను, ఒక మురికైన స్థలాన్ని.
This is the place he chose. And when you read in Matthew chapter one, you read the family line. People are proud of their family line. He chose a family line of where there was a woman there called Tamar who committed adultery with her father-in-law.
ఆయన ఎంచుకున్న స్థలం అదే. మీరు మత్తయి సువార్త ఒకటో అధ్యాయం చదివినప్పుడు మీరు ఆయన వంశావళిని చదువుతారు. ప్రజలు తమ వంశావళిని బట్టి గర్విస్తారు. ఆయన ఎటువంటి వంశావళిని ఎంచుకున్నాడంటే, ఆ వంశావళిలో తన మామతో వ్యభిచారం చేసిన తామరు అనే స్త్రీ ఉంది.
Another one in that family tree was Rahab, who was a prostitute in Jericho.
ఆ వంశవృక్షంలో మరొకరు యెరికో పట్టణంలో వేశ్యగా ఉండిన రాహాబు.
Another one was Ruth, who was a descendant of Moab, who was born as a result of incest. We read in Genesis nineteen.
మరొకరు మోయాబు సంతతికి చెందిన రూతు. మోయాబు వావి వరస తప్పుట వల్ల పుట్టాడని మనం ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో చదువుతాము.
And one was Bathsheba, with whom David committed adultery.
మరొకరు దావీదుతో వ్యభిచారం చేసిన బత్షెబ.
This is the line which Jesus chose.
యేసు ఎంచుకున్న వంశావళి అదే.
Why did Jesus choose this type of humiliating line and a lowly place to be born?
జన్మించడానికి ఇటువంటి అవమానకరమైన వంశావళిని, ఇటువంటి నీచమైన స్థలాన్ని యేసు ఎందుకు ఎంచుకున్నాడు?
Because he wanted to come underneath all of us to serve us.
ఎందుకంటే మనకు పరిచారం చేయడానికి మనందరికంటే క్రింద స్థాయికి రావాలనుకున్నాడు.
Remember, dear friend, this is the nature God wants you to have, to go underneath others, to serve them and bless them.
ప్రియమైన స్నేహితుడా, గుర్తుంచుకో, ఇతరులకు సేవ చేసి వారిని దీవించడానికి వారికంటే క్రింద స్థాయికి వెళ్లే స్వభావాన్ని నువ్వు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.